తెలంగాణ విషయంలో, హైదరాబాద్ విషయంలో మనం మాట్లాడుకుంటే అసదుద్దీన్ ఓవైసీ అనే ఒక వ్యక్తి మొత్తం ఒక ముస్లిం కమ్యూనిటీనే ఆ ఏరియాలో మెయింటైన్ చేస్తున్నారు. అక్కడ కూడా హిందువులు ఉన్నా కూడా ఇప్పటికీ సరిగ్గా పూజలు చేసుకోని పరిస్థితి ఉందని చాలామంది మనం మాట్లాడుతూ ఉన్నారు. కనీసం హిందువులు నిలబడిన, బీజేపీ నుంచి ఒక అభ్యర్థి నిలబడినా కూడా గెలవలేని పరిస్థితి కనపడుతుంది. సో అట్లాంటి వ్యక్తి ఒక పార్లమెంట్ సాక్షిగా జై పాలస్తీనా అనే ఒక మాట అన్న వ్యక్తి ఈరోజు జై భారత్ అంటున్నాడు. ఇది నమ్మాలా, నమ్మకూడదా?
ఇప్పుడు ఆయన అట్లీస్ట్ జై పాలస్తీనా అనే వ్యక్తి జై భారత్ అన్నాడు. ముందు నుంచి అంటే పాలస్తీనా మీద అటాక్లు అవుతుంటే వచ్చి మొత్తం సీఈఓలు వాళ్ళు వీళ్ళు ఆల్ ఐస్ ఇన్ రైస్ అవి ఇవి అని పెట్టి పెద్ద పెద్ద మెసేజ్ పెట్టిన వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఏం మాట్లాడలేరు కదా. ఏమని ఎవరు ఏ బాలీవుడ్ హీరోలు ఎవరు ఎటువంటి మాటలు లేవు. వీడని అట్లీస్ట్ ఏదో ఒకటి అన్నాడు కదా, వాళ్ళతో పోలిస్తే వీడు బెటరే కదా ఈయన.
అవును.
అంటే ఈయన ఏంటి వైఖరి అనేది మనకు తెలియదు, మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియకుండా మనం మాట్లాడకూడదు.
అవును. రైట్. రైట్.
అట్లీస్ట్ మనం వాస్తవాలు గమనించుకుంటే వాళ్ళతో పోలిస్తే ఈయన బెటరే. సో అందు గురించి నిజ ఆయన అక్కడ ఉండే ఓట్ బ్యాంక్ ఏంటని చెప్పలేము.
అవును. అవును.
ఇంకోటి మనం చూసుకోవాల్సింది, ఆయన గెలిచారు అంటే అక్కడ ఉండే డెమోగ్రఫిక్స్ అటువంటిదండి. సో అక్కడ ఉండే ఎంత కష్టపడినా సరే అక్కడ గెలవడం కష్టం అది.
రైట్.
సో బహుశా అప్పుడు చేసిన 2009లో చేసిన డీలిమిటేషన్ కారణంగా ఎప్పుడైతే వికారాబాద్, తాండూరు ఇటువంటివి తీసేశారో దాంతో డెమోగ్రఫిక్స్ చాలా చేంజ్ అయిపోయాయి.
రైట్.
7 సీట్లు ఏవైతే హైదరాబాద్ కాన్స్టిట్యున్సీ లోక్సభ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయో అది అసలు మిగతా పార్టీలు అసలు గెలవడానికి గెలవలేరు. ఆ డెమోగ్రఫిక్స్ అలా ఉన్నాయి అక్కడ. సో అందుకు సరే మనకి ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ నుంచి రాజకీయంగా కోణంలో వెళ్తున్నాం కానీ
నేను రాజకీయ కోణం కాదు, బేసిక్గా అట్లాంటి వ్యక్తి సడన్గా ఇప్పుడు వచ్చి, అంటే జై పాలస్తీనా అనేది ఒక రాజ్యాంగబద్ధంగా ఉన్న పదవి, ఆ పదవిలో ఉన్న వ్యక్తి అందులో పార్లమెంట్ సాక్షిగా జై పాలస్తీనా అన్న వ్యక్తి జై భారత్ అనలేదు అక్కడ. దాని మీద చాలా చర్చలు జరిగినాయి, దాని మీద చాలామంది మాట్లాడారు. కానీ ఈరోజు అదే వ్యక్తి నేను జై భారత్ అంటున్నా నమ్మండి అంటున్నాడు. అది నమ్మాలా? ఇది అది నేను అనేది ఆ పాయింట్.
ఇది నమ్మకపోయినా సరే ఒకటి ఎప్పుడంటారండి, భయమైనా భక్తి అయినా ఉండాలి. భక్తి లేకపోయినా భయమైనా ఉండాలి ఇప్పుడు. సో ఆ భయం పుట్టైనా సరే జై భారత్ అని అనేస్తాడు.
రైట్. రైట్.
సో అంటే బయట అంటారు, చెప్తే అంటారు చూడండి, అందితే
కాళ్ళు అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు.
అంతే అంతే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఇప్పుడు అందకపోతే కాళ్ళు అని అనుకోవచ్చు, అది భయం చేత.
రైట్. రైట్. రైట్.
సో ఆ విధంగా మనం ఓవైసీ కమెంట్స్ మనం అలా చూడొచ్చు.
సార్ అంటే నెక్స్ట్ పరిస్థితి ఏంటి సార్? అంటే ఇప్పుడు ఓకే, ఆపరేషన్ సింధూర్ ప్రస్తుతానికి స్టాప్ అయింది. నెక్స్ట్ ఏంటి పరిస్థితి? పాకిస్తాన్ పొజిషన్ ఏంటి నెక్స్ట్? ఈ ఆపరేషన్ సింధూర్ కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉందా, లేదా ఇది క్లోజ్ అయినట్టేనా ఇక్కడ?
ఆపరేషన్ సింధూర్ మనకి భారతదేశం ఒక సామర్థ్యం ఏంటో చూపించింది ప్రపంచానికి.
రైట్.
అయితే ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే భారత్ని ఇంకా చికాకు పెట్టే ప్రయత్నాలు ఇంకా జరుగుతూ ఉంటాయి.
రైట్.
ఎందుకంటే ఎలాగైనా వాళ్ళకి డిఫెన్స్ కేపబిలిటీస్ మనకి ఇలా ఉన్నాయని తెలిసిన తర్వాత ఇంకా డిఫెన్స్ కంపెనీస్ ఇంకా మన మీద ప్రెషర్ పెట్టే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అది జస్ట్ యుద్ధం రూపంలోనే కాకుండా అంతర్గతంగా ఈ అజిటేషన్లు చేయడము, లేకపోతే ఇంకేమైనా చేసి చికాకులు పెట్టే జరుగుతూ ఉంటుంది. అందు గురించి ఇవి కూడా మనం ఫేస్ చేయాల్సి వస్తుంది నెక్స్ట్ 3 to 4 మంత్స్లో. దాంతోపాటు ఇది అయిపోయింది అంటే ఇప్పుడు 2.5 కాస్త 3.5 వార్ అయింది.
అవును. అవును.
సో మనకి ఇప్పుడు అక్కడ చైనా నుంచి నెక్స్ట్ బంగ్లాదేశ్ నుంచి ఏవే అయ్యే అవకాశాలు ఉంటుంది. అలాగే ఈ డీప్ స్టేట్ ఇంకా యాక్టివ్ అవ్వచ్చు, పాకిస్తాన్ నుంచి కూడా అవ్వచ్చు. సో అందు గురించి ఇది ఆగదు ఇది. సో తాత్కాలికంగా అంత కామ్గా ఉందని అనిపిస్తుండొచ్చు, కానీ వాళ్ళు అక్కడ డ్రోన్లో లేకపోతే ఇంకోటి ఏవో జరుగుతూ ఉంటుంది. కానీ మనం అందరం ప్రజలము అప్రమత్తంగా ఎంతైనా ఉండాలి, మన గవర్నమెంట్కి ఎంత సపోర్ట్గా నిలవాలి, అలాగే ఏ విధంగా మనం దేశ సేవ చేయాలి, మనం ఏం చేయొచ్చు, ఆ ప్రిపేర్నెస్ ఎప్పుడు ఉండాలి.
సార్ అంటే పాకిస్తాన్ లైట్ తీసుకునే పరిస్థితి ఇప్పుడు ఉందా మనకి?
పాకిస్తాన్ని మనం ఎప్పుడూ లైట్ తీసుకోలేదు. ఎందుకంటే పాకిస్తాన్ని ఒక డమ్మీగా యూజ్ చేసుకుని వాళ్ళు ఫైర్ చేస్తున్నారు.
రైట్. రైట్.
కానీ పాకిస్తాన్ కూడా ఇప్పుడు బలూచిస్తాన్ వాళ్ళు ఇండిపెండెన్స్ డిక్లేర్ చేసేసుకున్నారు.
అవును.
పాకిస్తాన్ పరిస్థితి ఏమవుతుందంటే మిగతా దేశాలలో వాళ్ళు కీలు బొమ్మలు అవుతున్నారు.
Right. Right.
ఎందుకంటే టర్కీ వాడు వాడి మిజైల్స్ వాడి అవన్నీ డిప్లాయ్ చేశాడు. మనకు న్యూస్ వస్తుంది ఏంటంటే ఇద్దరు ముగ్గురు పాకిస్తాన్ టర్కీ సైనికులు కూడా చనిపోయారు ఈ దీంట్లో స్ట్రైక్స్లోనే వస్తుంది. టర్కీ కానివ్వండి, చైనా వాడి మిజైల్స్ కూడా, ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి ఇంగ్లీష్లో ఒక వర్డ్ గనీ పిగ్ అంటారు. దేని మీద మనం ట్రై చేయాలనుకోండి దాని మీద యూజ్ చేసుకుంటారు. పాకిస్తాన్ ఒక గనీ పిగ్
లైట్ ట్రిగ్గర్ లాగా.
అంటే ఒక దాని ఒక మనకి ఇప్పుడు ఒక మెడికల్ టర్మ్స్లో మనం ఏదైనా డ్రగ్ని టెస్ట్ చేయాలనుకోండి, ఒక ఏమంటారు ఎలుకకో దేనికో ఇంజెక్షన్ ఇచ్చి అది ఎలా ఉందో అలా చూస్తాం చూడండి, అలా పాకిస్తాన్ని వాడుకుని వదిలేస్తారు.
రైట్.
కానీ మిగతావి అంతర్గతంగా 3-4 భాగాలు అయిపోతుంది పాకిస్తాను. కానీ ఇప్పుడు వాళ్ళ న్యూక్లియర్ కేపబిలిటీస్ ఇంకా లేవు అనేది మనం ఎప్పుడైతే వాళ్ళు అటాక్ చేసామో అయిపోయింది.
Right. Right.
ఎందుకంటే ఈ న్యూక్లియర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం అనేది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పట్టదు, అది ఇంకా 5-10 సంవత్సరాలు పడుతుంది.
Right. Right.
అందు గురించి వాళ్ళకి ఇంకా న్యూక్లియర్ కేపబిలిటీస్ లేవు వాళ్ళకి.
Right. One final question sir. అంటే ఈ రోజు జరిగిన అటాక్ గురించి మనం మాట్లాడుకుందాం.
నదర్‌కి సంబంధించి, నదర్ ఏరియా, కాశ్మీర్ నదర్ ఏరియాలకు సంబంధించి కొంతమంది తీవ్రవాదులు గుర్తించి అక్కడ ఈరోజు అటాక్ జరిగింది. సో మీరేం చెప్తారంటే ఇవంతా చూస్తుంటే మీకేమనిపిస్తా ఉంది? ఈ తీవ్రవాదులు ఇప్పుడు మన భారతదేశంలోనే ఉన్నారు. ఈ పాకిస్తాన్‌లో ఉన్న తీవ్రవాదులు కాదు వీళ్ళు. భారతదేశంలో ఇప్పటికీ ఉన్న తీవ్రవాదులు.
అవును.
మీరేం చెప్తారంటే ఎక్కడైనా ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయ్యి వీళ్ళు లోపలికి వచ్చే ఛాన్స్ ఉందా? లేకపోతే ఏం సార్, ఏం జరుగుతుంది బార్డర్‌లో?
అంటే మీరు దీని మీద శశి తరూర్ గారు చాలా అద్భుతమైన స్టేట్మెంట్ ఇచ్చారండి. మీరు ఏదో ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అని చెప్తున్నారు, అసలు ఇంటెలిజెన్స్ ఎన్ని చోట్ల సక్సెస్ఫుల్ అయిందని ఎవరు చెప్పట్లేదు.
Right right right
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే క్రికెట్లో ఎంపైర్ అన్ని కరెక్ట్ డెసిషన్ ఇచ్చాడు అనుకోండి, ఏముంది ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నాడు, ఏదో ఒక్క రాంగ్ డెసిషన్ వీడి వల్లే మ్యాచ్ ఓడిపోయింది, వీడి వల్లే మ్యాచ్ ఓడిపోయింది అంటారు.
light తీసుకుంటారు.
సో ఇంకోటి మనం చూసుకోవాల్సింది ఏంటంటే వరల్డ్స్లో బెస్ట్ ఇంటెలిజెన్స్ ఉన్నది ఒక వ్యవస్థ ఏదైనా అంటే మొసాద్, ఇజ్రాయెల్లో.
రైట్ రైట్ అవును.
కానీ వాళ్ళు కూడా అక్టోబర్ 7th జరిగింది వాళ్ళు ఊహించలేకపోయారు కదా. సో ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అని చెప్పలేము. అంతర్గతంగా ఉండే శత్రువులు ఎవరైతే ఉన్నారో కాశ్మీర్లో మనం చూడాల్సింది ఏంటంటే ముందు అక్కడ మనకి 90% మనకి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు ఇప్పుడు ఆర్టికల్ 370 ఎత్తేసిన తర్వాత ఆర్థిక పురోగతి చెందిన తర్వాత మనకి 70 to 80% మనకు భారతదేశంతోనే మేము ఉండాలి, పంచాయతీలో కూడా వాళ్ళు డిక్లేర్ చేసేసారు.
రైట్ అవును.
మిగతా 10% ఎవరైతే ఉన్నారో కాశ్మీర్ సౌత్, ఎస్పెషల్లీ సౌత్ కాశ్మీర్ ప్రాంతంలో వాళ్ళని ఎంతైనా ఏరి వేరు పడేయాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. సో అందు గురించి వీళ్ళ వల్ల ఇది జరుగుతోంది. సో వీడు మసూద్ అజర్ వీళ్ళు స్టేట్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తారు, అలాగే తిప్పి కొడుతూ ఉంటాం. సో అందు గురించి మన నాయకత్వం స్టేట్మెంట్ ఇచ్చింది, చాలా బలమైన స్టేట్మెంట్ అది.
రైట్.
ఏదైనా act of terror is considered as act of war అని స్టేట్మెంట్ ఇచ్చింది. అంటే ఎవరెవరైతే సపోర్ట్ చేస్తున్నారో ఈ టెర్రరిస్టులు వాళ్ళందరి మీద అటాక్, వాళ్ళు మా దేశానికి వ్యతిరేకంగా యుద్ధం చేస్తున్నారని మేము లెక్కలో తీసుకుని వాళ్ళు తిప్పి కొడతాము. ఇప్పటివరకు అటువంటి స్టేట్మెంట్ ఎప్పుడూ ఇవ్వలేదు.
అవును. ఎవరు ఇవ్వలే. అవును.
ఈ ఇండస్ వాటర్ ట్రీటీ ఎప్పుడు ఆపలేదు, ఇటువంటి ఆపేశారు. అంటే ఫస్ట్ ఎకనామిక్ పరంగా, డిఫెన్స్ పరంగా, డిప్లొమాటిక్ పరంగా ఏ విధంగా అన్ని విధాలుగా వాళ్ళని తొక్కి పెట్టామన్నమాట.
అవును. రైట్ రైట్.
సో అది మన దేశం ఒక గొప్పతనము, ఇప్పుడున్న నాయకత్వం గొప్పతనము. ఇంకా మనం చూడాల్సింది ఏంటంటే మన ప్రజలు, మనకి పౌరులు ఈ దేశంలోనే ఉంటూ దేశానికి వ్యతిరేకంగా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళని తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.